ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి మనందరికీ తెలిసిన వ్యక్తే. గత కొన్ని రోజుల క్రితం ఒక వీడియో చేశాడు. జగన్మోహన్ రెడ్డి కోసం దాదాపు రెండు వందల మంది షార్ప్ షూటర్లు అమెరికా నుంచి వచ్చారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని వేసేయబోతున్నారు. ఆల్రెడీ రెక్కీ కూడా నిర్వహించారు. నా దగ్గర పక్కా ఆధారాలతో సమాచారం ఉంది. ఇది నేను ఎక్కడైనా నిరూపించగలను. ఏదో రకరకాలుగా ఫేమస్ అవ్వడం కోసం చేశాడు, లేకపోతే వైసీపీ వాళ్ళు ఎలాగో ఒక ప్రచారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డికి భద్రతా లోపం, భద్రత కల్పించట్లేదని చెప్పేసి అని. మరి ఏ ఉద్దేశంతో చేశాడో తెలియదు, కానీ ఒక వీడియో అయితే చేశాడు. ఒకసారి ఆ వీడియో సింపుల్గా ఒక నిమిషం వినిపిస్తా, పెద్దకు కూడా వినిపించను. ఆ తర్వాత అసలు మ్యాటర్ ఏంటనే చెప్తా.
ఏపీలో అమెరికన్ షార్ప్ షూటర్స్ దిగారు, రెండు వందల మంది దాకా దిగారు. వాళ్ళందరూ అమెరికాలో ట్రైనింగ్ అయిన వాళ్ళు షార్ప్ షూటింగ్లో. వాళ్ళు కొందరు విదేశీయులు ఉన్నారు, అలాగే ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు చెందిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
అయితే వీళ్ళేమి షార్ప్ షూటింగ్ పోటీల్లో పాల్గొన్న వాళ్ళు కాదు, ట్రైనింగ్ అయిన వాళ్ళందరూ కూడా. కానీ పాల్గొన్న వాళ్ళతోటి సన్నిహిత సంబంధాలు ఉన్నవాళ్ళు. ఈ వార్త బయటకు వచ్చేసింది. ఫిజికల్ ఎలిమినేషన్, జగన్మోహన్ రెడ్డి గారిని ఫిజికల్గా ఎలిమినేట్ చేయడం కోసం అని చెప్పేసి ఒక మిషన్ నడుస్తుంది. దాని కర్త కర్మ క్రియ ఎవరనే దానికి సంబంధించిన నిర్దిష్టమైన సమాచారం లేదు. కానీ బట్ కొత్త వ్యక్తులు అయితే ఏపీలో దిగారు. ప్రత్యేకించి బెంగళూరు. ఇంతకుముందే మనకు ఆల్రెడీ రెండు ముఠాలు వచ్చున్నాయి, ఒకటి కర్ణాటక నుంచి, ఒకటి హర్యానా నుంచి.
అదేదో ఇతనే దగ్గరుండి సుపారీ ఇచ్చి మాట్లాడి వాళ్ళని ఏపీకి తీసుకొచ్చినట్టుగా చెప్పుకొచ్చాడు.
వీళ్ళ
పక్కా ఆధారాలు, అన్ని సమాచారాలు తన దగ్గరే ఉన్నట్టుగా ఆ వీడియో చేసుకొచ్చారు. ఆ వీడియో బాగా వైరల్ అయింది, విపరీతంగా వైరల్ అయింది. అందరూ చూశారు, ఇదేంటి ఈ రకంగా వీడియో చేసుకొచ్చాడు అని చెప్పేసి అని. ఒక రకంగా విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఆ వీడియో చేసుకొచ్చాడు. మరి యాజమాన్యం ఎలా అంగీకరించిందో మాకు ఇవాళ కూడా అర్థం కాని ప్రశ్న. అయితే దీనిపైన ఒక వ్యక్తి ఫిర్యాదు చేశారు. ఇలాంటి విషయాల్లో అందరూ చూస్తూ ఊరుకోరు కదా. ఒక వ్యక్తి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేస్తే మనోడికి కొన్ని రోజుల క్రితం పోలీసులు వెళ్ళి నోటీసులు ఇచ్చారు. ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చారు. మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి, అసలు మీకు ఎవరు చెప్పారు? ఆ సమా నోటీసులు ఇచ్చే సమయంలో కూడా అతను లేడు. ఆ యాజమాన్యానికి సంబంధించిన ఎడిటర్లు గట్టా ఉంటారు కదా, మేనేజర్లు గట్టా, వాళ్ళకి ఇచ్చి పలానా తారీఖున ఇరవై తొమ్మిదో తారీఖున అనుకుంటా, గత నెల ఇరవై తొమ్మిదో తారీఖున పోలీస్ స్టేషన్కి వచ్చి, నల్లపాడు అనుకుంటా, నల్లపాడు పోలీస్ స్టేషన్కి వచ్చి వివరణ ఇవ్వండి అని చెప్పేసి నేను నోటీసులు ఇచ్చి వచ్చేసారు. సో నిన్న వెళ్ళాల, ఫోన్లు స్విచ్ ఆఫ్, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. అసలు వార్త ఏంటనేది ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. మాజీ సీఎం జగన్ హంతం చేయడానికి అమెరికా నుంచి రెండు వందల మంది షార్ప్ షూటర్లు వచ్చారని, ఆయన పర్యటించ ఆయన పర్యటించే ప్రాంతాల్లో రెక్కీ నిర్వహిస్తున్నారంటూ జూలై ఇరవైన నైంటీ నైన్ టీవీ ఛానల్లో చెప్పిన ప్రతి పత్రి వాసుదేవన్ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు. ఈయన వెనక ఎవరైనా ఉన్నారా, ఉద్దేశపూర్వకంగా చెప్పారా అన్న కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రజల్లో అనుమానాలు రేకెత్తించేలాగా, వర్గాల వర్గాలు ప్రాంతాల మధ్య ఘర్షణ సృష్టించేలా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయని గుంటూరుకు చెందిన జనసేన నేత ఎర్రంశెట్టి సాయినాథ్ ఫిర్యాదు మేరకు జూలై ఇరవై రెండున నల్లపాడు పోలీసులు కేసు నమోదు చేశారు. విచారణకు రావాలని వాసుదేవన్ పోలీసు వాసుదేవన్కు పోలీసులు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వడానికి జూలై ఇరవై ఆరున హైదరాబాద్ వెళ్లారు. అప్పటికే ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. పోలీసులు ఈ విషయాన్ని ఛానల్ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లి సీఈఓ, ముగ్గురు సీనియర్ జర్నలిస్టుల స్టేట్మెంట్ను తీసుకున్నారు. వాసుదేవన్ను జూలై ఇరవై తొమ్మిదిన విచారణకు గుంటూరు పంపుతామని వారు చెప్పడంతో పోలీసులు వచ్చేశారు. ఆ రోజు విచారణకు రాకపోవడంతో ఆ విషయాన్ని ఛానల్ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లారు. అదే రోజు ఛానల్ చీఫ్ ఎడిటర్ భావనారాయణ నల్లపాడు పోలీస్ స్టేషన్కి వచ్చి స్టేట్మెంట్ ఇచ్చారు. వాసుదేవన్ కథనంపై మా తమకు ఎలాంటి సమాచారం లేదని, ఆయన వద్ద ఎలాంటి ఆధారాలు ఉన్నాయో తెలియదని చెప్పినట్టు సమాచారం. వాసుదేవన్ వ్యాఖ్యలు వీడియోను పరిశీలించిన పోలీసులు గతంలో ఆయన చేసిన విశ్లేషణను పరిశీలిస్తున్నారు. ఆయన అందుబాటులో లేరని, చట్టపరంగా తదుపరి చర్యలు తీసుకుంటామని నల్లపాడు సీఐ వంశీధర్ తెలిపారు. ఖచ్చితంగా అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది రెచ్చగొట్టే వ్యాఖ్యలు అన్నమాట. అది ఏం జరిగింది, ఎవరిచ్చారు సమాచారం, మరి ఎందుకు చేశారు, అది ఏమన్నా స్క్రిప్టెడా అన్నది విచారణలో తేలుద్ది. అన్ని ఆధారాలు మన దగ్గర ఉన్నప్పుడు చాలా స్పష్టంగా ఎక్కడా కూడా తడబాటు లేకుండా అతను మాట్లాడినప్పుడు చూడండి, ఎక్కడ కూడా తడబాటు లేకుండా అదేదో ఒక కట్టుకథలాగా కాదు, నిజంగా జరుగుతుందేమో, నిజంగా వచ్చారేమో, ఆల్రెడీ రెండు టీములు వచ్చినాయి కర్ణాటక నుంచి అని చెప్పేసి అని, అలాగే ఒక రెండు వందల మంది ఏపీలో తిరుగుతున్నారని చెప్పేసి అని, ఈ ప్లాన్ బయటకు వచ్చేసిందని, ఇది ఒక మిషన్ అని, దీని వెనకాతలు ఎవరున్నారో తెలియదు కానీ పక్కా సమాచారం అయితే మన దగ్గర ఉన్నాయి, అన్నీ బాగా చెప్పుకోవచ్చు. చాలా ఒక ఎనిమిది నిమిషాలు తొమ్మిది నిమిషాలు మాట్లాడాడు, బ్రహ్మాండంగా మాట్లాడాడు. మరి అన్ని ఆధారాలు మన దగ్గర పెట్టుకొని పోలీసులు రమ్మన్నప్పుడు మనకు వెళ్ళడానికి వచ్చిన నొప్పి ఏంటి? ఇది ఏదో ఊరికే అతను ఏదో కావాలని చేసింది అని చెప్పి నేను అనుకోను. అతని చేత ఉద్దేశపూర్వకంగా చేయించారు. అది వైసీపీ పార్టీ వాళ్ళు చేయించారా, ఇంకొకరు చేయించారా, సింపతి కోసం. ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి సింపతి డ్రామాలు బాగా ఆడుతూ ఉంటాడు. అది ఇప్పటి నుంచి కాదు, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత నుంచి మొదలుపెట్టాడు. మరి అంతకుముందు ఏం చేశాడో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి సాధారణంగా అందరికీ తెలిసింది, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఎక్కువ మంది తెలుసు. అప్పటి నుంచి మనం చూస్తూనే ఉన్నాం కదా, తండ్రి చనిపోయాడని చెప్పేసి ఓదార్పు యాత్ర సింపతి డ్రామాలో, రాజశేఖర రెడ్డి గారు చనిపోతే రాష్ట్రంలో ఒక ఆరు వందల మందో ఏడు వందల మందో పోయారని చెప్పేసి అని యాత్ర చేశాడు. కుటుంబ సభ్యులందరూ బ్రహ్మాండంగా ఉన్నారు. కుటుంబ సభ్యులకి ఈవిడికి ఏం కాల. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి, షర్మిల పిల్లలు కదా, కన్న కొడుకు కన్న కూతురు. విజయమ్మ గారు బాగానే ఉన్నారు, బ్రహ్మాండంగా ఉన్నారు. వీళ్ళ కుటుంబ సభ్యుల్లో ఒకడో బోలా రాష్ట్రంలో ఒక ఏడు వందల మంది పోయారని చెప్పేసి రుద్దేశారు మా పైన. అదొక సింపతి డ్రామా. తర్వాత జైలుకి వెళ్ళాడు, తండ్రి లేని బిడ్డని జైలుకి వేసారని చెప్పేసి అదొక సింపతి డ్రామా. తర్వాత బాబాయ్ గొడ్డల పోటు, అంతకంటే ముందు కోడికత్తి డ్రామా.
అక్కడ కూడా పెద్ద సినిమా చూపించేశారు. రకరకాల సింపతి డ్రామాలు. అవకాశం దొరికినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేకపోతే అధికారం కోసం తన ప్రాణాలకే ముప్పు ఉందని కూడా ప్రచారం చేపిస్తాడు. అందులో భాగంగానే ఇలాంటి వ్యక్తుల చేత ప్రచారం చేయించాడు. బయటకు వచ్చింది, వైరల్ అయింది ఈ ఒక్క వీడియోనే. కానీ ఇలాంటి ఇలాంటి జర్నలిస్టులు, విశ్లేషకులు చాలామంది చేశారు. ఇదే టాపిక్ మీద వీడియో ఇంకొంతమంది కూడా చేశారు. అవి ఎక్కడ కూడా బయటికి పెద్దగా రాలా. ఆ తర్వాత ఎప్పుడైతే కేసు నమోదైంది, ఈ వీడియో బాగా వైరల్ అయిన తర్వాత కొంతమంది వీడియోలు డిలీట్ కూడా చేసుకున్నారు. ఇప్పుడు ఇతని పరిస్థితి ఏంటంటే ఖచ్చితంగా పోలీసులు ఇవ్వాలి కాకపోతే రేపైనా అరెస్ట్ చేస్తారు. మన దగ్గర సమాచారం సరైన ఆధారాలు లేకుండా ఏది పడితే అది జర్నలిస్టుల ముసుగులో మనం విష ప్రచారం చేయకూడదు. వాడు చెప్పాడనో, లేదంటే వైసీపీ చెప్పిందనో, ఇంకొకటి చెప్పాడనో ప్రజల మధ్యన వ్యతిరేకతో లేదంటే వర్గాల మధ్యన విభేదాలు సృష్టించే విధంగానో రెచ్చగొట్టే వ్యాఖ్యలు మట్టి ఇవన్నీ కూడా. అంటే రేపొద్దున ఏ చిన్న దాడి జరిగినా ఏం జరిగినా సరే అదొక పెద్ద ఇష్యూ కింద చిత్రీకరించడానికి ముందు నుంచి కూడా ఒక పథకం రచించుకున్నారు వీళ్ళంతా కూడా. సో మీరంతా కూడా ఒక పక్కన ఈ విధంగా ప్రొజెక్ట్ చేసుకుంటారండి, నా మీద ఏదో జరుగుతుంది, దాడి ఏదో జరుగుతుందని చెప్పేసి అని. నేను మళ్ళీ ఏదో ఒక కోడికత్తి డ్రామా లాంటిది నేను ఆడేస్తా, నేను ఆడంగానే ఇదిగో మేము ఆ రోజే చెప్పాం కదా అని చెప్పేసి మళ్ళీ మీరు మొదలు పెట్టండి. సో కరెక్ట్గా సింక్ అవుతుంది. మళ్ళీ అప్పటికప్పుడు అంటే ప్లాన్ వర్కౌట్ అవ్వకపోవచ్చు. మీరు ముందు నుంచి మొదలు పెడితే ఆ రోజుకి జనాల్లో కూడా ఎంతో కొంత వెళ్తూ ఉంటుంది, ఓ వీళ్ళు ముందు నుంచి చెప్తున్నారు కదా అని. సో ఇప్పుడు జరిగిన దానికి రెండింటికి కరెక్ట్గా మ్యాచ్ అయిపోద్ది. మీరు ఇప్పటి నుంచి మొదలు పెట్టండి అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి సపరేట్గా ఒక టీంని పెట్టుకున్నాడేమో అన్న అనుమానాలు మాకు కలుగుతున్నాయండి. ఎందుకంటే అతని దగ్గర పక్కా ఆధారాలు ఉంటే పోలీసులు పిలిచినప్పుడు భయం లేకుండా, భయపడవసరం లేదండి. నీ దగ్గర అన్ని ఆధారాలు ఉంటే వెళ్ళి నీ దగ్గర ఉన్న ఆధారాలు పోలీసులకి ఇస్తానికి ఏమైంది? ఆ రెండు వందల మంది ఎటుపోయారు? ఆ కర్ణాటక కర్ణాటక నుంచి వచ్చిన బ్యాచ్ ఎవరు? రెండు మూడు బ్యాచ్లు దిగిన బ్యాచ్ ఎవరు? ఆ రెండు వందల మంది ఎవరు? వాళ్ళు ఎక్కడున్నారో? వాళ్ళు ఎక్కడ రెక్కీ నిర్వహించారు? వాళ్ళు రెక్కీ నిర్వహించినట్టు నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి? నీకు చెప్పినాడు ఎవడు? ఇవన్నీ పోలీసులు అడుగుతారు కాబట్టి వెళ్ళి సమాధానం చెప్తే అయిపోయేది. పారిపోవడం దేనికి? పారిపోయాడంటే అర్థం ఏంటి? అతని దగ్గర ఎలాంటి సమాచారం లేదు. అది ఒక కల్పిత కథ, ఒక కట్టుగా తల్లేశాడు సింపతి కోసం. మరి జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం చేశాడా, ఇంకొకరి మెప్పు కోసం చేశాడో తెలియదు, కానీ ఒక డ్రామా, ఒక కట్టుగా తల్లేశాడు. మళ్ళీ వాళ్ళ ఎవరు ఇబ్బంది పడుతున్నారో మనోడే ఇబ్బంది పడుతున్నాడు. ఖచ్చితంగా మనోడు చెప్పింది తప్పు అని తేలితే, లేదు అది కల్పితం, అలాంటిది ఏదీ లేదని తేలితే, మనోడి దగ్గర ఎటువంటి ఆధారాలు లభించకపోతే ఖచ్చితంగా అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. తీసుకోవాలి కూడా, తీసుకోవాలనే మేము ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల్ని ఇప్పుడు కంట్రోల్ చేస్తే రానున్న రోజుల్లో ఇలాంటి విశ్లేషణ చేయడానికి చాలామంది భయపడతారు. వాళ్ళ దగ్గర సరైన ఆధారాలు లేకుండా ఎలాంటి విశ్లేషణ చేయడు, ఇలాంటివి ముఖ్యంగా. సో చంపేయబోతున్నారు, ప్రాణహాని ఉంది, రెండు వందల మంది దిగారు, మూడు వందల మంది దిగారు, ఇలాంటి లోఫర్ విశ్లేషణ ఇంకెవరు చేయకుండా ఉంటారు.